నాలుగు దశాద దశాబ్దాల పాటు తెలుగు చిత్ర పరిశ్రమలో హాస్య నటుడుగా విలన్గా ఏ పాత్రనైనా తన తరహాలో పోషిస్తూ రెండు రాష్ట్రాల ప్రజల గుండెల్లో ఉన్న కోట శ్రీనివాసరావు మృతి నిజంగా చాలా దిగ్భాంతి గురి చేసింది వారు నటుడే కాకుండా రాజకీయాల్లోకి వచ్చి నైంటీ నైన్లో నాతో పాటు ఎమ్మెల్యేగా ఉండే చాలా మంచి వ్యక్తి ఎక్కడ కలిసినా మంచిగా పలకరిస్తూ వారి యాక్టింగ్ కూడా నిజంగా ఆహనా పిల్లట్ లాంటి సినిమా చూసినప్పుడు కనిపిస్తాయి యాక్టింగ్ బుధ మార్నింగ్కి వెళ్ళి వారు నటించిన సినిమా బయట చేస్తుంటే నిజంగా బాధ అనిపిస్తున్నది వారు లేరంటే నమ్మలేకపోతున్నారు మనం అలాంటి నటుడు సామాజిక శ్రమ ఉన్న నేత రాజకీయంగా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా సేవలు అందించిన నాయకుడు ప్రముఖ నటుడు నిజంగా ఈరోజు మరణించడం బాధాకరం ఒకటే ఆ భగవంతుని కోరేది వారి ఆత్మ శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి భార్య కానీ వా కుటుంబ సభ్యులు అందరూ కూడా వాళ్ళకు కూడా ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ సినిమాట్రో మినిస్టర్గా తప్పకుండా ఆ కుటుంబానికి ఎప్పుడైనా ఏ సహాయం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి తరఫున సినిమా మినిస్టర్ గారు నా తరఫున వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ నిజంగా కోట శ్రీనివాసరావు మృతి అనేది ఒక మంచి నటుడే కాదు ఇక రెండు తెలుగు ప్రజలకు ఇవాళ ఆశయాన్ని అందించిన సినిమా చూసిన ప్రతి ఏడు వందల యాభై సినిమాలపైన నటించిందంటే మామూలు విషయం కాదు అలాంటి కోట సినిమాలు లేకపోవడం